Hi friends, నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు రెసిపీ కరివేపాకు పచ్చడి తయారు చేసే విధానం. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లో అండ్ వేడి వేడి రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కరివేపాకు పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. పప్పులని వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ధనియాలు 1 టేబుల్ స్పూను, హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, ఈ రెండు కొద్దిగా వేగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. నేను 1 కప్పు కరివేపాకి, ఇవన్నీ కొలతలండి. 15 లేక 10 ఎండుమిర్చి. కరివేపాకి కొద్దిగా ఎండుమిర్చి ఎక్కువగానే పడతాయండి. ఈ ఎండుమిర్చి కూడా వీటితో పాటు బాగా వేయించుకోవాలి. వేగుతూ ఉండగానే ఒక 4 లేక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేగిపోయాయి. ఇవన్నీ వేగిపోయిన వెంటనే ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోనే ఒక half table spoon oil add చేస్తాను. 1 కప్పు కరివేపాకు. కరివేపాకు కూడా బాగా వేయించుకోవాలి. కరివేపాకు పౌడర్ కూడా ఉంది, డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేయకపోతే చాలు. స్టవ్ బంద్ చేసేద్దాం. ముందుగా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా చేసుకుందాము. దీంతో పాటు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, చిన్న ఉసిరికాయ అంత చింతపండు నానపెట్టేసుకుంది అంతా కూడా చేసుకోవాలి. వాటర్తో పాటు బాగా మెత్తగా చేసుకోవాలి. కూడా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. కరివేపాకు అంతా కూడా దీంతో పాటు యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా కొని దీన్ని బాగా మెత్తగా చేసుకోకుండా కొద్దిగా బరగ బరగ్గా చేసుకుంటే చాలా ఈ విధంగా ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం. 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక్క ఎండుమిర్చి చిన్న ఒక హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 3, పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూను ఆవాలు బాగా వేయించుకోవాలి. యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా నేను కరివేపాకు యాడ్ చేస్తున్నాను. బంద్ చేసిన వెంటనే కూడా వీటితో పక్క చట్నీ అంతా కూడా ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. మధ్య మధ్యలో రైస్లో ఉల్లిపాయ తగులుతూ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి ఉల్లిపాయ. karivepaaku Pachadi రెడీ అయిపోయింది. పౌడర్ కూడా ఉందండి. కరివేపాకు పౌడర్ కావాలి అనుకుంటే కనుక చూడండి, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నిట్లో కూడా బాగుంటుంది మనకి. తప్పకుండా ఇదే విధంగా కరివేపాకు పచ్చడి తయారు చేయండి. చాలా టేస్ట్గా, హెల్త్ కూడా చాలా మంచిది. ట్రై చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.